పరిషత్ నిధులు కేటాయింపు గురించి ప్రతిపాదన పెట్టారు. ఆ ప్రతిపాదనలో ఆయన చెప్పింది ఏమిటంటే, ఎవరైతే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉన్నారో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఇచ్చినటువంటి ప్రతిపాదన అన్నింటిని కూడా గౌరవ సభ్యులు ఇచ్చింది ఎగ్జిక్యూటివ్ గారు ఇంజనీర్కి ఇచ్చారు. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏమో దీన్ని ఏమో ప్రతిపాదించారు, దాన్ని మేము ఆమోదిస్తున్నామని చెప్తున్నారు. దానికి మేము నిరాకరించడం జరిగింది, మొదటి పాయింట్. రెండోది ఏమిటంటే, ఈ ప్రతిపాదనలు చూస్తే కొన్ని కొన్ని వాటిలో డబ్బు అలాట్ చేశారు, కానీ ఎక్కడ పని చేస్తారో రాయలేదు. ఇంకోటి, 13th finance తాలూకు డబ్బులు 10 కోట్లు రమారమి జిల్లా పరిషత్ నిధుల నుంచి ఇస్తున్నారు. ఈ 13th finance 10 కోట్లు కూడా ఎస్టీఎస్సీ సప్లాన్ యాక్ట్ చేశారు. 25% వరకు వాళ్ళకి ఖర్చు పెట్టాలని ఎక్కడా కూడా అది అలొకేషన్ చేయలేదు.